హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఇంతకీ ఆ good news ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ పీఎఫ్ గురించి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు పీఎఫ్కి సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తున్నారు కదా అండి ఉద్యోగుల కోసం అయితే. అందుట్లోనే భాగంగా మళ్ళీ మనకు ఈపీఎఫ్ఓ సంస్థ ఉద్యోగులకైతే మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరుగుతుందండి. ఇంతకీ ఆ good news ఏంటి అనేది చూసేద్దాము. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, so seventy to eighty percent of the private company employees ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి శాలరీ అకౌంట్లో కంపల్సరీగా పీఎఫ్ అకౌంట్ అయితే ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు పీఎఫ్ విత్డ్రా అనేది ఇక మరింత సులువు అయితే కానుందండి. ఇది ఒక ఇంత మంచి good news అని అనుకోవచ్చు. సో ఇంతకీ ఆ ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాము. సో పీఎఫ్ మొత్తాన్ని నేరుగా మనం ఇప్పుడు UPI ద్వారా చెల్లింపులకు వాడుకునే వెసులుబాటును అయితే కల్పించనుంది. సో అంతేకాకుండా రాబోయే మూడు నెలల్లో పీఎఫ్ క్లెయిమ్ ఏదైతే ఉంటుందో ఆ క్లెయిమ్ ప్రాసెసింగ్కి సంబంధించి కూడా మనకు మరింత ప్రాసెస్ అనేది ఈజీగా చేయడం జరుగుతుందండి. సో దీని ద్వారా ఏంటంటే లక్షల మంది చందాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క పీఎఫ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో వేగవంతంగా మరింత అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇదొకింత మంచి good news అని అనుకోవాలి. సో ఇప్పటికే దీనికి సంబంధించి కూడా మనకు మార్గదర్శకాలను సిద్ధం చేసి కూడా UPI ప్లాట్ఫామ్లో ఈ ఫీచర్ని ప్రారంభించడానికి ఎన్పిసిఐతో కూడా చర్చలు జరుపుతున్నట్లు సమాచారం అండి. సో మొత్తానికైతే మనకు రాబోయే ఒక టూ త్రీ మంత్స్లో ఇవన్నీ ప్రాసెస్ ఏవైతే ఫీచర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి అయితే రానున్నాయండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి good news అనుకోవాలి. అంతేకాకుండా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో పీఎఫ్ సంబంధించి కూడా ఏదైతే డబ్బులు విత్డ్రా చేసుకుంటాం కదా, సో ఈ అమౌంట్ కూడా ఇప్పుడు ఈజీగా మనము డబ్బులను విత్డ్రా చేసుకునేందుకు ఏటీఎం నుంచి కూడా మనము ఎక్కడి నుంచి అయినా డబ్బులను విత్డ్రా చేసుకునే వెసులుబాటును కూడా కల్పించనుంది. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు ఈపీఎఫ్ఓలో ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ కూడా మనకు అప్గ్రేడ్ అయితే అవుతుందండి. సో ఈ ఫీచర్ వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిజిటల్గా మనము ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. సో డిజిటల్గా యాక్సెస్ వెసులుబాటును అయితే కల్పించిందండి. దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క మన ప్రాసెస్ అనేది అమౌంట్ కానివ్వండి తీసుకోవడం సులభతరం చేయడానికి ఎలాంటి ఇష్యూస్ ఉండకుండా ఉండడం కోసం, అంతేకాకుండా క్లెయిమ్ ప్రాసెసింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఇంతకుముందు తీసుకునేంత టైం కాకుండా వేగవంతం చేయడానికే ఇవన్నీ సిస్టమ్ అప్గ్రేడ్ కానివ్వండి, ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేపియడం కానివ్వండి, పీఎఫ్ అమౌంట్ కంప్లీట్గా మనకు నేరుగా UPI విత్డ్రా అవ్వడము, ఇవన్నీ ఫీచర్స్ కూడా మనకు ఈ ఇయర్లోనే అందుబాటులోకి రానున్నాయండి. సో మొత్తానికైతే ఈ సంవత్సరం పీఎఫ్ చందాదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మంచి బెనిఫిట్స్ అయితే అందనున్నాయి.
సో ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా పీఎఫ్ గురించి, పెన్షన్ గురించి, లేదంటే ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ గురించి, సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. So definitely we hope you understand. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి.